గోదాదేవి శుభచరితం మహిమాన్వితా సుధాభరితం అతులిత పావన సంకలితం శ్రవణ జీవనం ముక్తిప్రదం. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళదీపిక వందనము. మానవ కన్యగ జనించి విగ్రహ రూపుని వరించే శ్రీరంగనాథుని పతిగానించి అపూర్వ చరితను సృష్టించే పవిత్ర వ్రతమును మొనరించి ఎల్ల జనులకు హితమును పంచే భావితరాలకు యుక్తముగా గ్రంథ రూపమున అందించే. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళదీపిక వందనము. ఎదురుగా ఉన్న విగ్రహమూర్తిని నిజమూర్తిగా తను భావించి అనుపమానము అసమానమునగు దైవ ప్రభావము దర్శించే విగ్రహమూర్తిని కదిలించి పరిణయమాడిన ప్రామాణ్యం గోదా కళ్యాణ వైభవము అమ్మవారికి ప్రాముఖ్యం. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళదీపిక వందనము. పులకని పలకని దేవదేవుని తన చేతనతో మేల్కొలిపినది పిల్లవానిగా మనసున తలచి స్వామికి బోధన చేసినది. మనుజుల బాగును మదిలో మౌనించి స్వామికి నడవడి నేర్పినది. స్పందించిన శ్రీరంగనాయకులు ఆండాళ్ళమ్మను వరించెను. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళ దీపిక వందనము. శ్రీవిల్లి పుత్తూరునందు అవతారమూర్తి శ్రీకృష్ణుండు వటపత్రముపై శయనించి లోకరక్షణము గావించే. ఆ శ్రీవిల్లి పుత్తూరునందు భట్టనాథుడను విప్రుండు వసించె నిరతము విష్ణు చింతనతో ప్రసిద్ధి చెందెను విష్ణు చిత్తునిగా. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళ దీపిక వందనము. విష్ణు చిత్తుడు ప్రతినిత్యం పూలమాలలను స్వయముగా కూర్చి శ్రీకృష్ణునికి అర్పించి భక్తిగా పూజలు చేయుచుండెను. విష్ణు చిత్తుని భక్తిని చూసి విష్ణు భక్తులలో ప్రసిద్ధి పొందిన ఆళ్వారులుగా కీర్తించి పెరియాల్వారుగా బిరుదును సగిరి. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళ దీపిక వందనము. పెరియాల్వారులు ఒకనాడు తులసి మొక్కలకు పాదులు తీయుచు ఆశ్చర్యముగా చటగాంచెను పాలుగారు చిన్నారి పాపను. అచట దొరికిన చిన్నారి పాపను దైవ ప్రసాదముగా భావించి కోదై అను నామముతో గారాభముగా పెంచసాగెను. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళ దీపిక వందనము.
కోదై అనగా పూలమాల, కోదై నామమే కాలక్రమముగా గోదాదేవిగా మార్పును చెంది ఆ విధంబుగా ప్రసిద్ధి చెందెను. చిరుప్రాయమునే గోదాదేవికి భక్తి భావనలు అంకురించెను. కృష్ణలీలలను ఎల్లప్పుడూ ఆడుతూ పాడుతూ గడుపుచుండెను. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళ దీపిక వందనము. యుక్త వయసులో గోదాదేవికి భక్తి భావనలు ప్రేమగా మారి కళ్ళు మూసిన కళ్ళు తెరచిన నల్లని వానిని కాంచసాగెను. విల్లి పుత్తూరు గోకులమ్ముగా తన స్నేహితులను గోపికలుగా అన్ని వేళలా భావన చేసి ఆ విధంబుగా చరించసాగెను. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళ దీపిక వందనము. విష్ణు చిత్తుడు భగవంతునికై రూపొందించిన పూలమాలలను గోదాదేవి ముందుగా ధరించి తనలో కృష్ణుని గాంచి మురిసెను. ఈ దృశ్యమును విష్ణు చిత్తుడు ఒక దినమునందు కన్నుల కాంచి జరిగినది అపచారమని తలచి ఎంతయో చింతించే. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళ దీపిక వందనము. కలలో కాంచిన విష్ణు చిత్తునకు శ్రీకృష్ణుడు తన మోదము తెలిపే గోదా ధరించు పూలమాలలు ప్రీతి పాత్రమని వివరించే. వివరము నెరిగిన గోదాదేవి శ్రీకృష్ణుని తన పతిగా చెలికత్తెలను కలుపుకొని కాత్యాయని వ్రతమాచరించెను. గోదాదేవి వందనము.
హౌసింగ్ రోడ్ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఇరవై ఐదు వార్షిక రజతోత్సవ ధనుర్మాస తిరుపాయ ఉత్సవాల్లో ఈరోజు పద్దెనిమిదవ రోజు. ఈరోజు నీళాదేవి ఉత్సవాన్ని అత్యంత వైభవంగా జరుపుకోవడం. నందగోపుని యొక్క కోడలైనటువంటి తమిళ సంప్రదాయంలో కృష్ణ పరమాత్మ నీళాదేవిగా ఉండేటువంటి అమ్మవారిని ఆండాళ్ తల్లి పిలవడం అనేటువంటిది, లేపడం అనేటువంటి జరిగింది. ఆమె యొక్క గుణగణాలను వర్ణిస్తూ, అమ్మా నీకు అనేక రకాల గుర్తులు చెప్తున్నాం, నువ్వు లేచి రావాల్సిందంటే దానికి సిద్ధపడినటువంటి నీళాదేవి తొందరగా వస్తుంటే అలా కాదమ్మా, నీ చేతిలో ఉన్నటువంటి గాజుల శబ్దం మా చెవులకు వినపడి గల్లు గల్లు అని శబ్దం చేసే విధంగా నువ్వు వచ్చి నీ యొక్క తలుపులను తెరవలసింది, మేము నీ దర్శనాన్ని చేసుకుంటామని చెప్పగానే అలా నీళాదేవి అమ్మవారు తన చేతుకున్నటువంటి హస్తాభరణములను గల్లు గల్లుమని శబ్దం చేసుకుంటూ కళ్యాణ గుణాలన్నీ కూడా భక్తుల మీద ప్రసరింపజేసి, ఆండాళ్ తల్లికి కూడా ప్రసరింపజేసి వాళ్ళ బృందానికి అనుగ్రహం ఇచ్చినటువంటి గొప్పదైనటువంటి రోజు వాళ్ళ నీళాదేవి ఉత్సవం. అందుకోసమే ప్రతి సంవత్సరం కూడా ఈ నీళాదేవి ఉత్సవం రోజున మహిళలు ధరించేటువంటి హస్తాభరణములైనటువంటి గాజుల పూజ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. అందులో వైభవంగా కుంకుమార్చన ద్వారా గాజుల పూజ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.
జ్ఞాతారస్తనయా త్వదుక్తి సరసస్తన్యేన సంవర్తితా గోదాదేవి కథం త్వమన్య సులభాం సాధా.